అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు గనక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం మెసేజెస్ ఏంటో. సో ఫస్ట్ వచ్చేసి three of swords, four of swords, ఒకదాని తర్వాత ఒకటి, three of swords, four of swords, ten of cups, nine of wands. Okay, one more universe, four of cups. Very very disappointing energy చూపిస్తుంది మీ నుంచి కార్డ్స్. అసలు వచ్చేసి ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి మనకు bottom of the deck, six of cups, death situation. So ఇక్కడ ఏంటి అని అంటే రీసెంట్లీ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది, six of cups, death situation అంటే ఇది డెఫినెట్లీ ఎమోషనల్ సిచ్యువేషన్కి సంబంధించి చూపిస్తుంది. మీరు ఏదైనా పర్సన్తో డీల్ చేస్తున్నా లేకపోతే some sort of relationship connections ఇలాంటిది ఉంటుంది చూడండి, దీనికి సంబంధించి వాళ్ళ రీడింగ్ అనేది చూపిస్తుంది అనమాట. సో డెఫినెట్లీ బాగా హర్ట్ అయ్యారు. ఫోర్ మనకి ఇక్కడ డెత్ అంటేనే some sort of transformative energy, ఏదో ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడము, దాని నుంచి చాలా స్ట్రాంగ్గా పెయిన్ ఉండడం అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, సో రీసెంట్లీ పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉండడము, దీని నుంచి బయటికి రావాలని చెప్పేసి ట్రై చేశారు. బట్ ఇక్కడ ఏంటి అని అంటే సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో చాలా స్ట్రాంగ్గా మీకు ఆ కనెక్షన్కి సంబంధించి ఆ సిచ్యువేషన్కి పాస్ట్లో జరిగినట్లు ఇక్కడ మనకు చాలా వరకు పాస్ట్ ఎనర్జీస్ రిఫ్లెక్ట్ అవుతుంది ఈ రీడింగ్లో. ఏంటి అని అంటే సిక్స్ ఆఫ్ కప్స్తో మిస్ అవ్వడం అనమాట, పర్సన్ని వాళ్ళతో ఉండాలనిపించడము, ఈదర్ మిస్ మిస్ అవ్వడం అంటే ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలని చెప్పేసి, రైట్, అలా అనిపించడము, ఎప్పుడంత సిచ్యువేషన్ నార్మల్గా అవుతుందని చెప్పేసి అనుకుంటూ ఉన్నట్లు చూపిస్తుంది అనమాట. కానీ ఇది జరగకపోయేసరికి ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో అన్నెసెసరీగా బాగా హర్టింగ్, అంటే ఓవర్ థింక్ చేయడము. అండ్ స్పెషల్లీ ఇక్కడ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ ఏంటి అని అంటే ఎలా చెప్పొచ్చు అంటే ఈ సిచ్యువేషన్ మీరు ఏం చేయలేకపోతున్నానే అని చెప్పేసి కొంచెం మెంటల్ స్ట్రెస్ని కూడా తీసుకోవడము. స్పెషల్లీ ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ చూపిస్తుంది అంటే అదర్ ఎనర్జీస్ ఇక్కడ, అంటే ఏదైతే మనకు సొసైటీలో నార్మ్స్ ఉంటుంది రైట్, దానికి సంబంధించి ఇక్కడ డిస్టర్బెన్స్ అనేది చూపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి దానికి సంబంధించి మీరేం చేయలేకపోతున్నారు. Let's say ఇప్పుడు మీ కనెక్షన్కి సంబంధించి రిలీజియన్ ఫ్యాక్టర్స్, లేకపోతే ఇది నేను అంతగా చెప్పను మెసేజ్, బట్ ఇక్కడ అఫ్ కోర్స్ మనము ప్రాక్టికల్గా చెప్పాలి కాబట్టి ఇక్కడ ఏంటంటే ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ కాబట్టి మీరు మీ పర్సన్ కనెక్షన్లో ఉన్నారు, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోక ఒప్పుకోకుండా ఉండడము, వాళ్ళ ఇంట్లో ఏదైనా వేరే సిచ్యువేషన్ నడుస్తూ ఉండడము, సో ఇలాంటిది ఉంటుంది చూడండి. అయితే ఒకటి జరగాల్సింది కానీ ఇంకొకటి జరుగుతుంది, అంటే మీ చేతిలో కంట్రోల్ కంట్రోల్లో లేకపోవడం అన్నదన్నమాట. సో ఇక్కడ అలాంటిది ఏదో చూపిస్తుంది. ఏజ్ డిఫరెన్స్ అవ్వనివ్వండి, సొసై సొసైటీలో ఏదైతే కరెక్ట్ కాదో అని అని అంటాం చూడండి, అలాంటిది ఏదో జరగడం అనమాట. సో దానివల్ల ఏంటి అని అంటే మీకు చాలా డిస్టర్బెన్స్ కాజ్ అవుతుంది. ఉత్తి మెమొరీస్ తలుచుకుంటూనే బాధపడుతున్నారు, దీని నుంచి ఎలా బయటికి రావాలి, ఈ దీనికి ఏదైనా ఉందా సొల్యూషన్ అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో కాబట్టి ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్ అంతా ఉన్నందుకు మీలో చాలామంది three of swords three of swords వచ్చేసి ఏంటి అంటే మీలో చాలామంది ఏంటంటే ఈ సిచ్యువేషన్కి సంబంధించి ఈ పర్సన్ ఏదైనా స్టెప్ తీసుకుంటారు, ఈ కనెక్షన్కి సంబంధించి ఏదైనా ప్రియారిటీ చేస్తారు, లేకపోతే ఏదైనా సొల్యూషన్ ఉంటుంది అని చెప్పేసి అనుకున్న అనుకొని ఉండిండొచ్చు. కానీ ఇక్కడ త్రీ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసరికి ఏంటి అంటే తెలియని అన్నెసరీ షాక్ అనమాట, అంటే చాలా పెయిన్ఫుల్ షాక్ అనమాట. అంటే ట్రూత్ అనేది చాలా బిటర్గా అనిపిస్తుంది చూడండి ఆ విధంగా. సో ఈదర్ ఈ పర్సన్ మీకు ఏంటంటే వాళ్ళు ఏం స్టెప్ తీసుకోకపోవడము, తీసుకోకపోవడమే కాకుండా లైక్ కనెక్షన్కో లేకపోతే మీకో ఇంపార్టెన్స్ ఇవ్వకుండా మిమ్మల్ని హర్ట్ చేసినట్టు చూపిస్తుంది. ఓకే, ఇక నేను ఇక్కడ జస్ట్ జనరల్ జనరల్గా కనెక్షన్ గురించి చెప్తున్నాను. ఇది ఏదైనా సిచ్యువేషన్ ఏదైనా రిలేషన్కి సంబంధించి అయ్యిండొచ్చు అనమాట. ఓకే, సో ఇది చాలా బిటర్ ట్రూత్ అన్నట్లు చూపిస్తుంది. డెఫినెట్లీ ఈ ట్రూత్ ఏంటి అని అంటే మీరు రీసెంట్ పాస్ట్లో ఈ కనెక్షన్కి సంబంధించి డ్రీమ్స్ ఇలా ఉంటే బాగుంటుంది, కంప్లీషన్ ఉంటుంది, హ్యాపీగా ఇద్దరు కలిసి ఉండొచ్చు, ఫ్రెండ్స్ ఫ్రెండ్లీగా ఉండొచ్చు, ఒకరినొకరు అర్థం చేసుకోవచ్చు, ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది ఇలా అనమాట. అంటే డ్రీమీ ఎనర్జీ ఉంటుంది రైట్, ఇదంతా ఊహించేసుకోవడము, బాగుంటుంది అని చెప్పేసి బయటికి వెళ్ళొచ్చు, టైం స్పెండ్ చేయొచ్చు, ఇలాంటిదంతా. కానీ ఈ డ్రీమ్స్ మీదనే ఈ త్రీ ఆఫ్ స్వోర్డ్స్ అనేది ఎనర్జీ అనేది రావడము అంటే ఆ ఒక్కసారిగా హర్ట్ అయినట్లు చూపిస్తుంది అనమాట. సో అది painful situation. Three of swords ఇంకా డెత్ సిచ్యువేషన్ చూపిస్తుందనంటేనే ఇది నార్మల్ అయితే కాదు. డెఫినెట్లీ ఇంకా ఒక్కొక్కసారి మనం ఏదో చెయ్యాలి అనుకుంటాము బట్ చేయలేము చూడండి, అలాంటి పెయిన్ అన్నట్లు చూపిస్తుంది అనమాట, బాగా డిస్టర్బ్ ఎనర్జీగా ఉన్నట్లు. సో అందుకని ఇక్కడ నైన్ ఆఫ్ వాన్స్ ఇంకా ఫోర్ ఆఫ్ కప్స్తో రైట్ now ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటి అంటే మీరు దీన్ని యాక్సెప్ట్ చేయలేకపోవడము, బాగా డిస్టర్బ్ అవుతున్నట్లు, ప్రజెంట్ని తీసుకోలేకపోతున్నట్టు, ప్రజెంట్లో చాలా పెయిన్ ఉన్నట్లు ఫీల్ అవుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అందుకనే ఇప్పుడు మీ లైఫ్లో ఏదైనా రిలేషన్స్ అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, ఇలా సిబ్లింగ్స్, ఇలాంటి వాళ్ళు ఎవరైనా రిలేటివ్స్ ఇలా ఉన్నప్పటికీను అంటే ఎమోషనల్లీ రిలేషన్స్ ఉన్నాయి చుట్టూ. కానీ ఇప్పుడు ఎలా ఉంది మీ సిచ్యువేషన్ అంటే చాలామందికి ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ చాలా కాజ్ అవుతుంది. కాబట్టి దానివల్ల ఏంటంటే అవి యాక్సెప్ట్ చేయలేకపోవడము. ప్రజెంట్లో ఎంత వేరే ఎనర్జీస్ ఉన్నప్పటికీను, ఎంత ఎమోషన్స్ ఉన్నప్పటికీను అంత ఎంటీగా అనిపిస్తుంది, చాలా డిసప్పాయింటింగ్గా అనిపించడము. మీకు ఇది విష్ ఫుల్ఫిల్మెంట్ కాదు, మీరు అనుకున్నది మీకు ఎమోషనల్గా ఏదైతే హ్యాపీ అనిపిస్తుందో, స్పెషల్లీ ఈ టెన్ ఆఫ్ కప్స్కి సిచ్యువేషన్కి సంబంధించి ఈ హ్యాపీనెస్, ఈ ఎక్స్పెక్టేషన్స్ జరగాలి అని చెప్పేసి కోరుకుంటున్నట్లు కూడా చూపిస్తుంది అనమాట. సో డెఫినెట్లీ ఈ టైంలో ఏంటి అంటే ప్రజెంట్ని మాత్రం చాలామంది మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, బాగా డిస్టర్బ్గా ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. కానీ ఇక్కడ ఏంటి అని అంటే డెఫినెట్లీ మనకు అన్నీ ఇక్కడ మైనర్ ఆర్కానానే వచ్చింది. అంటే అంత ఈవెన్ దో ఇది పెయిన్ అయినప్పటికీ కొంచెం తొందరగానే ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ ఒక టూ టు త్రీ డేస్లో మీరు ఈ పెయిన్కి ఎండ్ అనేది చూడొచ్చు అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. సో డెఫినెట్లీ ఇక్కడ ఏంటంటే three of swords to four of swords ఉంది. ఎస్, ట్రూత్ బాగా హర్ట్ అయింది, బట్ మీరు ఏంటి అని అంటే నెక్స్ట్ కొద్ది గంటల్లో రియలైజ్ అవ్వడము. సరే, ఇంకా ఎందుకు అని అంటే five of swords situation, right? Five of swords అని అంటే ఇంకా మీ చేతిలో ఏం లేనిది, ఇప్పుడు మీరేం చేయలేరు, జస్ట్ ఊరికే let go చేసేయడము, సరెండర్ చేసేయడం మాత్రమే అనమాట. ఓకే, ఇలాంటి సిచ్యువేషన్ అనేది చూపిస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఏంటి అని అంటే మీరు దీన్ని ఇంకా ఫైనల్లీ డైజెస్ట్ చేసుకోవడం, ట్రూత్ ఇంకా నేనేం చేయలేను, నా చేతిలో కంట్రోల్లో లేదు అని చెప్పేసి ఆ సిచ్యువేషన్ let go చేసేసి డెఫినెట్లీ కంప్లీట్లీ హీల్ అవుతున్నారు. ఫోర్ ఆఫ్ స్వోర్డ్తో ఈ పెయిన్ నుంచి కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు, రిలాక్స్ అవుతున్నారు, అందరి నుంచి కొంచెం దూరంగా ఉన్నారు, మిమ్మల్ని మీరు కొంచెం కన్సోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో కొంచెం పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నడుస్తుంది, బాగా డిసప్పాయింటింగ్ ఎనర్జీ. ఇంక ఇక్కడ ఎలా చెప్పొచ్చు అని అంటే ఈ వాల్టి రీడింగ్లో ఒకే లైన్లో నా నాకు కావాలి అని అనుకున్న నాకు దొరకట్లేదే అంటే ఇంకా చేజారిపోయిందే అని చెప్పేసి ఉంటుంది చూడండి, అలాంటి పెయిన్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, ఏదో అదర్ కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ అంటే మీరు ఆ పర్సన్కి మధ్యలో ఒక సమ్ సార్ట్ ఆఫ్ ఆబ్స్టికల్, దానివల్ల ఇంకేం చేయలేం, కంట్రోల్లో లేదని చెప్పేసి బాధపడుతున్నట్లు చూపిస్తుంది అనమాట. బట్ మీకు అదే కొంతమంది ఏడుస్తుండొచ్చు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, డిసప్పాయింటింగ్ అది తీసుకోకపోవడం, అందుకే ప్రజెంట్ సిచ్యువేషన్ని యాక్స్ యాక్సెప్ట్ చేయకుండా లైక్ హర్టింగ్ అనిపిస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. బట్ మీరు నెక్స్ట్ ఒక టూ డేస్లో దీని నుంచి హీల్ అవుతారు, కొంచెం అందరి నుంచి దూరంగా ఉండి సాలిట్యూడ్లో ఉండి కొంచెం మీకు పీస్ఫుల్ ఎనర్జీ అంటే పీస్ పీస్ఫుల్గా ఉంటారు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో చూద్దాము ఇంకా ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. చాలా డీప్ మెసేజ్ యాక్చువల్లీ ఇవాళ రీడింగ్లో. Universe, please show me what are the messages for my collective, what my collective need to know right now, what my collective need to know right now. Knight of Cups. Hmm. Okay, బట్ నాకు తెలిసి మీరు ఇంట్రెస్టింగ్లో అయితే అస్సలు ఉండరు, అదైతే అర్థమైంది క్లియర్లీ. ఎందుకంటే ఈ ఎనర్జీ ఇంత చూపిస్తుందంటే ఈ ఎనర్జీ మీద ఎక్కువ ఎవరికి ఫోకస్ చేయబుద్ధి కాదు. బట్ స్టిల్ అది మెసేజ్ అయితే ఇక్కడ ఉంది. Five of wands and one more universe, two of wands. Bottom of the deck వచ్చేసి the wheel of fortune. మనకు ఇక్కడ ఏంటంటే మీరు డిసప్పాయింట్ అయినప్పుడు ఈ కార్డ్ తీసుకోండి, మీకు చూపిస్తాను. ఫోర్ ఆఫ్ కప్స్, రైట్? బాగా ఎమోషన్స్ విషయానికి వచ్చేసరికి హర్ట్ అవ్వడం, ఎలాంటి సాటిస్ఫాక్షన్ లేదు ఎమోషన్స్, లైక్ you know ఒకరు ప్రేమతో మాట్లాడడము, మీరు ఎక్స్పెక్ట్ చేసిన దొరకకపోవడము, ఇంకా అఫ్కోర్స్ రిలేషన్స్కి వచ్చి కనెక్షన్స్కి వచ్చేసరికి ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది, రైట్? ఇక్కడ అలాంటిది చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఇది బాధపడుతున్నప్పుడు ఏదో రీడింగ్లో కూడా నేను మెన్షన్ చేశాను అనుకుంటాను, తొందరలో సోల్మేట్ వస్తున్నారు అని చెప్పేసి, రైట్? ఇది కొంచెము అలాంటిది ఆ రీడింగ్కి రిఫ్లెక్ట్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ చూస్తే ఫోర్ ఆఫ్ కప్స్తో ఈ టైంలో నేను ఆ టైంలో ఆ రీడింగ్లో చెప్పాను కూడా, మీరు బాధలో ఉన్నప్పుడు తెలియకుండా సోల్ కాలింగ్ అనేది ఉంటుంది, మీరు పిలుస్తారు మీ సోల్మేట్ని అని చెప్పేసి అలాంటి మెసేజ్ ఏదో వచ్చింది. ఓకే, సో ఇప్పుడు జరుగుతుంది అది ఇక్కడ యాక్చువల్గా. ఓకే, ఎవరైనా మీరు ఎక్స్పీరియన్స్ ఆల్రెడీ చేసినట్లు చూపిస్తుంది ఉండింటే కనుక మీకు తెలియకుండా ఏంటి అంటే ఫోర్ ఆఫ్ కప్స్ టైంలో అంటే డిసప్పాయింట్ అవ్వడము, ఎలాంటి హ్యాపీనెస్ లేదని చెప్పేసి డీప్గా ప్రే చేయడం లాంటిది, మేనిఫెస్ట్ చేయడం లాంటిది అని చెప్పేసి జ అని చెప్పొచ్చు అనమాట. సో కాబట్టి తొందరలో మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా మీరు ఆ టైంలో ఏదైతే ఎక్స్పెక్ట్ అనుకున్నారో, కోరుకున్నారో, లైక్ ఇలాంటి పర్సన్ నా లైఫ్లోకి రావాలి, వాళ్ళు నన్ను హ్యాపీగా ఉంచాలి, లైక్ నేను ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్తో ఉండాలి, లైక్ you know ఇలాంటిదంతా ఉంటుంది, రైట్? సో దీనికి సంబంధించి మీ విష్ అనేది పూర్తవుతుంది. బట్ తొందర తొందరలో మీరు ఎక్స్పెక్ట్ చేయని టై ఎక్స్పెక్ట్ చేయని టైంలో నైట్ ఆఫ్ కప్స్తో ఒక న్యూ పర్సన్, మీ ఎక్స్పెక్టేషన్కి తగ్గట్టు ఉన్న పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతారు అన్నట్లు చూపిస్తుంది. ఓకే, నైట్ ఆఫ్ కప్స్ అంటేనే నేను ఎప్పుడు అంటూ ఉంటాను, బ్యూటిఫుల్ కార్డ్ వచ్చి ఇది వచ్చేసి అంటే ఎమోషనల్లీ మెచ్యూర్ పర్సన్, ఎలా ఏ విధంగా యాక్ట్ చేయాలి అవతల పర్సన్తో, ఎమోషన్స్కి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి అని చెప్పేసి pampering, caring, nurturing kind of person అనమాట. మనం జనరల్లీ లైఫ్లో ఎవరైతే ఎలా ఎలాంటి వాళ్ళతో ఉండాలి అని అనుకుంటారో జనరల్గా అందరము, అలాంటి టైప్ ఆఫ్ అలాంటి టైప్ ఆఫ్ పర్సన్ మీ లైఫ్లో ఒక టైప్ ఆఫ్ ఆఫర్ తీసుకొని ఎంటర్ అవుతున్నట్లు చూపిస్తుంది. ఓకే, కొంతమందికి ఈ పర్సన్ మీకు తెలియకుండానే ఆల్రెడీ ఉండిండొచ్చు లైఫ్లో. కొంతమందికి ఏంటి అంటే ఇప్పుడు స్ట్రాంగ్గా ఎంటర్ అవుతున్నట్లు మాత్రం చూపిస్తుంది. ఓకే, కాబట్టి కానీ ఇక్కడ ఏంటి అంటే నేను అదే చెప్పింది, రైట్? మీ ఈ ఎనర్జీ ఎంటర్ అవుతుంది, బట్ మీరు ఈ three of swords and nine of wands ఎనర్జీలో ఉన్నారు. అంటే ఈ ఎనర్జీస్ ఏంటి అని అంటే three of swords nine of wands ఏది యాక్సెప్ట్ చేయబుద్ధి కాదు. ఈవెన్ అంటే ఇంకా మనం కోరుకున్నది ఒకటి కావాలనుకున్నప్పుడు మనకి పరమాణాలు పెట్టినా సరే ఇష్టం అనిపించదు, రైట్? అలాంటిది అనమాట ఈ సిచ్యువేషన్. సో ఇప్పుడు అందుకనే మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు కాబట్టి ఈవెన్ ఈ ఎనర్జీ మీ లైఫ్లోకి వచ్చినా అది మీరు నోటీస్ చేయకపోవడము, ఇంట్రెస్ట్ చూపించకపోవడం అనేది కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, బట్ ఎనీవే మనం నెక్స్ట్ రీడింగ్స్ చూద్దాము ఎనర్జీ ఉంటుందా లేకపోతే టెంపరీ అని చెప్పేసి. ఎందుకంటే చాలా మందికి ఇది టెంపరీ ఎనర్జీ అయితే కాదు, ఎనర్జీలో రిఫ్లెక్ట్ అయ్యేది మాత్రం చాలా స్ట్రాంగ్గా మీ లైఫ్లో ఈ పర్సన్ లైక్ మోస్ట్లీ లైక్ ఉండడానికి వచ్చే టైప్ ఆఫ్ పర్సన్ అన్నట్లు చూపిస్తుంది. ఏదో క్యాజువల్ జస్ట్ ఫ్రెండ్లీగా అలా జస్ట్ ఉండిపోవడం అలా కాకుండా చాలా స్ట్రాంగ్గా ఒక మంచి మంచి ఎనర్జీతో, ఎందుకంటే ఇది మీ సోల్ కాలింగ్ కాబట్టి చాలా స్ట్రాంగ్గా వస్తున్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, ఫైవ్ ఆఫ్ వాన్స్కి సంబంధించి మీరు కన్ఫ్లిక్ట్ ఎనర్జీలో ఉండడం, అంటే నాకు వద్దు, నేను చూడాలనుకోవట్లేదు, నాకు ఇష్టం లేదు అని చెప్పేసి మీ మీ ఎమోషన్స్తో మీ మీలో మీరు ఫైట్ అనేది నడుస్తుంది కాబట్టి మీరు దీన్ని నోటీస్ చేయకపోవడం అన్నట్లు చూపిస్తుంది. అందుకే ఇక్కడ టూ ఆఫ్ వాన్స్తో ఏంటి అని అంటే ఆల్రెడీ వచ్చింది ఎనర్జీ మీ లైఫ్లోకి, మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది, మీరు ఎవరైతే కోరుకుంటున్నారో ఆ పర్సన్ వచ్చేసారు. అంటే ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ గురించి అనమాట, వచ్చిన తర్వాత చెప్తున్నాను ఇది. కానీ ఏంటంటే మీరు డీప్గా ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారంటే ఇంకా వెతుకుతున్నారనమాట, ఇంకా రాలేదే ఇలాంటి వాళ్ళు, ఎందుకు నేను ఇంకా హ్యాపీగా లేను అని చెప్పేసి అంటే వేరే సైడ్ చూడడం లాంటిదని చెప్పొచ్చు అనమాట. ఆల్రెడీ ప్రజెంట్ ఉన్న దాని సైడ్ కంటే వేరే నుంచి ఎక్స్పెక్ట్ చేయడం అన్నది చూపిస్తుంది. సో ఇది జరిగే ఛాన్సెస్ ఉందన్నమాట. బట్ కానీ ఇక్కడ ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి ఈవెన్ దో మీరు అంతా చేసినప్పటికీ లైక్ ఇలాంటి ఎనర్జీలో ఉన్నప్పటికీ కొంత టైం తర్వాత మీరు తిరిగి చూడడము, ఈ ఎనర్జీని నోటీస్ చేస్తారు, ఈ పర్సన్ని నోటీస్ చేస్తారు మీ లైఫ్లోకి వచ్చినట్లు అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, డెసిషన్ మాత్రం మీ చేతిలో ఉంటుంది, వచ్చిన తర్వాత మరి వాళ్ళని యాక్సెప్ట్ చేయాలా లేకపోతే లేదా అని చెప్పేసి, బట్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉందన్నమాట. అందుకే ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్తో ఏంటి అని అంటే ఒక స్ట్రాంగ్ స్ట్రాంగ్ వేలో ఇది ఇదొక్కటే మనకు యాక్చువల్లీ ఇప్పుడు ఈ రీడింగ్లో మేజర్ ఆర్కానా, మిగతా అన్ని మైనర్ మైనర్ ఎనర్జీనే చూపిస్తుంది. అంటే the wheel of ఫార్చ్యూన్తో చాలా స్ట్రాంగ్గా ఇది టర్న్ అవ్వడం. ఎందుకు టర్న్ అవుతుంది? మీరు ఈ త్రీ ఆఫ్ స్వోర్డ్స్ ఇంకా నైన్ ఆఫ్ వాన్స్ ఎనర్జీతో ప్రే చేశారు, మేనిఫెస్ట్ చేశారు కాబట్టి ఇది జరుగుతుంది. సడన్ చేంజెస్, ఇది ట్రాన్స్ఫర్మేటివ్ ఎనర్జీ, ఒక్కసారిగా మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా చేంజెస్ రావడం అన్నట్లు చూపించడం. అందుకనే old cycles, painful cycles end అయిపోయి కొత్త సైకిల్స్ అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి, ఎందుకు అనంటే చాలామంది క్వశ్చన్ చేస్తారు కాబట్టి ఇది అర్థం అవ్వదు, ఎందుకు వేరే ఎనర్జీస్ ఆల్రెడీతోనే ఆల్రెడీ ఉన్న ఎనర్జీతోనే ఎంత డిస్టర్బ్ అయ్యామో అని చెప్పేసి. అయితే కొన్ని కొన్నిసార్లు యూనివర్స్ ఏం చేస్తుందంటే మనం పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మెయిన్ వచ్చేసి మీది ఇది నైన్ ఆఫ్ వాన్స్ ఎనర్జీ, మీరు ప్రజెంట్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. అది ఎందుకు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు అంటే ఇది పెయిన్ ఉంది కాబట్టి, మీరు కోరుకున్నది జరగట్లేదు కాబట్టి. కాబట్టి ఏమవుతుందంటే ఒక్కొక్కసారి యూనివర్స్ మన మనకు బ్లెస్సింగ్స్ని వేరే రూపంలో పంపించడం. కొన్నిసార్లు ఆ పర్సన్ ఇక్కడైతే చాలామందికి ఫిక్స్ అయ్యే పర్సనే వస్తున్నట్లు చూపిస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే అలాంటి వాళ్ళు ఎంటర్ అయిన వెంటనే ఏదైతే పెయిన్ కాజ్ అవుతుందో, ఏదైతే ఉందో దాని నుంచి డిస్ట్రాక్ట్ చేయడం కోసం అనమాట. ఓకే, సో అంటే ఇంకా పిల్లలు ఏడుస్తున్నప్పుడు మనం బొమ్మలు చూపించి డైవర్ట్ చేస్తాం, రైట్?
ఆ విధంగా అని చెప్పొచ్చు అనమాట. సో ఈ రీడింగ్, ఇవాళ రీడింగ్ అలాంటి సిచ్యువేషన్ కోసం చాలా స్ట్రాంగ్గా ఉంది. మీలో చాలామంది పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంటే డిస్ డిస్ట్రాక్ట్ చేయడానికి యూనివర్సే ఇలాంటి పర్సన్ మీ లైఫ్లోకి పంపిస్తున్నారు. పంపించాలనుకుంటే నైట్ ఆఫ్ వాండ్స్ని పంపించవచ్చు, రైట్? ఇక్కడ వస్తుంది Knight of Cups energy. Knight of Wands వచ్చేసి ఫ్లర్టేషియస్, క్యాజువల్గా జస్ట్ ఫైరీ టైప్ ఆఫ్ ఎనర్జీతో వచ్చే వచ్చే టైప్ అనమాట. బట్ ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్, మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి, మీ పై మీ పెయిన్ని తగ్గించడానికి వస్తున్నట్లు చూపించడం అనమాట. సో అలాంటి ఎనర్జీస్ ఎంటర్ అయ్యేది ఉంది. బట్ ఎంటర్ అయిన తర్వాత మీ ఇష్టం అది తీసుకోవాలో లేదో అని చెప్పేసి. ఓకే, సో ఎస్, డెఫినెట్లీ ఈ రీడింగ్కి వచ్చేసి పెయిన్లో ఉన్నారు, యాక్సెప్ట్ ప్రజెంట్ ఇంక తప్పదు, మీరేం చేయదు, యాక్సెప్ట్ చేయాలి. తొందరలో దీనికి సంబంధించి నెక్స్ట్ టూ డేస్లో మీరు హీల్ అవుతారు అన్నట్లు మెసేజ్ చూపిస్తుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసినట్లుగా ఎనర్జీస్ వస్తుంది. బట్ ఏంటంటే మీరు డిస్ట్రాక్టివ్ మూడ్లో ఉంటారు అన్నట్లు మెసేజ్ అనమాట. ఓకే, సో చాలా స్ట్రాంగ్గా ఈ ఈ ఈ స్పెసిఫిక్ మెసేజ్ మాత్రమే ఈ రీడింగ్లో చూపిస్తుంది. ఓకే, సో ఎనీవే ఈ రీడింగ్ మీకు నచ్చింది, హెల్ప్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.